ఒక మగపిల్లవాడు ఉన్నవాళ్ళు ఈ సంక్రాంతి లోపలలోకి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ పరిహారం కానీ చేయనట్లయితే చాలా కీడు అన్నది జరగబోతుందంటండి. అదేంటో మరి చూసేయచ్చా అండి? ఒక మగపిల్లవాడు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇద్దరు మగపిల్లవాళ్ళు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులు ఒక డజన్ గాజులు అయితే వేపించుకోవాలండి. మళ్ళీ ఒకళ్ళ చేత కాదు, అలా ఐదు మంది దగ్గరికి వెళ్ళి ఐదు డజన్ల గాజులు అన్నాయి వేయించుకోవాలండి. అలా వేయించుకోనట్లయితే ఒక బాబు ఉన్న వాళ్ళందరికీ సంక్రాంతి లోపలకి కీడు జరుగుతుందని ఒక ప్రచారం అయితే మనకి చాలా అసలు ఇన్స్టా ఓపెన్ చేస్తే, ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ఇంక ఇవే వస్తున్నాయి. మనం ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు ఎదర వాళ్ళని ఇన్స్పైర్ చేసి ఏదైనా కూడా ఒక పోస్ట్ పెట్టామంటే ఎదట వాళ్ళని ఇన్స్పైర్ చేసేటట్టు ఉండాలి. ఒక సాంప్రదాయం పేరు చెప్పుకుని ఆ సాంప్రదాయంతో డబ్బు సంపాదించుకోవాలనుకునేది అది చాలా తప్పండి. అందులో మంగళకరమైన వస్తువులతోటి బిజినెస్ అన్నది గాజులు వేసుకోమని చెప్పండి, అంతేకాని ఇలాగ సాంప్రదాయాల పేరున అది చాలా మనకి మంగళకరమైన వస్తువులు ఈ గాజులండి. ఇప్పుడు మనం ఒక మగపిల్లవాడు ఉన్నవాళ్ళు ఇద్దరు మగపిల్లవాళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులు అడుగుతాము. ఒక డజన్ గాజులు ఎంత ఉన్నాయండి? నేను వేసుకునే మట్టి బ్యాంగిల్స్ నార్మల్ బ్యాంగిల్స్ అయితే సిక్స్టీ రూపీస్ అండి. అదే కొంచెం ఏమైనా డిజైన్ గట్టా ఉంటే డజన్ హండ్రెడ్ రూపీస్. ఒక్క రూపాయి కూడా తక్కువ చేయరు అసలు. ఇప్పుడు మనం వెళ్ళి ఐదు మందికి వేయించాలంట. అలాగా వీళ్ళు అసలు గాజులు అడుక్కోవడం ఏంటండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మంగళకరమైన వస్తువులు మనం అడుక్కోవడం ఏంటి? ఎవరైనా కూడా ఇంటికి మనకి ముత్తైదు వస్తే వాళ్ళకి పసుపు కుంకుమతో పాటు మనకున్న దాంట్లోనే మనం గాజుల్ని ఇస్తాము లక్ష్మీదేవి స్వరూపంగా. అటువంటి గాజులను అసలు అడుక్కోవడం ఏంటండి? అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం ఏంటండి? ఇది ఎంత అసలు సాంప్రదాయం పేరున ఇవన్నీ కూడా తెలియని వాళ్ళకి తెలియచేయండి. ఎవరినైనా ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి సరదాగా అందరూ గాజులు ఒకళ్ళ ఈ అయినా ఒక మగపిల్లవాడు ఉంటే మగపిల్లవాడు కా అంటే వాళ్ళ పేరెంట్స్ కాదా, లేకపోతే ఆ పిల్లవాడికి మన ఆలోచన విధానం అన్నది, మనం ఆలోచన విధానం ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటుందో మనకు అంత మంచి జరుగుతుంది. మన ఆలోచన విధానం ఎప్పుడైతే నెగిటివిటీ ఉంటుందో అది అసలు సంక్రాంతికి కీడు అన్న పదం ఎందుకు వచ్చింది? సంక్రాంతి అంటేనే పండగ, అసలు పండగలో కీడేంటండి అసలు మనం సాంప్రదాయాల పేరున అసలు సాంప్రదాయం అంటే భయపడేటట్టు ఉండకూడదు, సాంప్రదాయాన్ని గౌరవించేటట్టు చెయ్యెత్తి నమస్కరించేటట్టు ఉండాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఎవరైనా ఇట్లా చెప్పితే ఖచ్చితంగా చెప్పండి, ఒకవేళ గాజులు మీకు కావాలి అంటే నేను కొనిస్తాను, బట్ ఈ సాంప్రదాయం రూపంగా మాత్రం గాజులు మాత్రం అడుక్కుని మాత్రం తీసుకోవద్దు ఎవరు నన్ను దయచేసి. మీకు అంతగా ఎందుకంటే సంక్రాంతి వస్తుంది, కొంతమంది మట్టి గాజులు వేసుకోరు. ఇప్పుడు మట్టి గాజులు వేయకపోవడం అన్నది ఒక పెద్ద ఫ్యాషన్ కాబట్టి ప్రతిదీ మనకి ఫ్యాషన్ కిందే ఉన్నది. సాంప్రదాయం పేరిట కొన్ని మనకి పూర్వకాలం నుంచి సంక్రాంతికి గాజులు వేపించుకోవడం, కొత్త బట్టలు కట్టుకోవడం ఇవన్నీ కూడా సాంప్రదాయంలో వచ్చినాయి. అంతేకాని ఒక మగ పిల్లవాడు ఇద్దరు మగ పిల్లవాళ్ళ దగ్గరికి వాళ్ళు ఏమైపోవాలండి అసలనని ఇప్పుడు ఒకళ్ళు బాబు ఉండేవాళ్ళు వెళ్ళి అడుగుతారు. వాళ్ళిద్దరు మగ పిల్లవాళ్ళు ఉన్నవాళ్ళు గాజులు అడిగితే లేదు అని ఎవ్వరూ అనరు అసలనని. ఒక డజన్ కొనాలంటే మినిమం నార్మల్ గాజులు అయితే సిక్స్టీ రూపీస్, అలా ఐదు మందికి కొనాలి, ఎంత అవుతుంది అంటే అసలు ఏంటి ఇది బిజినెస్? గాజులు బిజినెస్ పెరగడానికా లేకపోతే ఏంటి? చక్కగా ఎవరైనా సరే మనకి ఇచ్చేది చాలా నవ్వుతా ఇవ్వాలి. మనం వరలక్ష్మి వ్రతంలో ఎంత సంతోషంగా మనం తాంబూలాన్ని ఇస్తామో ఎదుటి వాళ్ళు కూడా మనకి అంత సంతోషంగా అన్నది తాంబూలం గాజులు అన్నది మంగళకరమైన వస్తువు అండి. అది వాళ్ళు చాలా బరువుగా ఇవ్వకూడదు, ఎందుకంటే ఖచ్చితంగా బరువే అవుతుంది. ఒక ఐదు మంది కంటే ఐదు సిక్స్టీ లెక్కేసుకోండి ఎంత అవుతుంది అసలు. అలాంటి అయినా అసలు ఎక్కడైనా ఉందండి గాజులను అడుక్కోవడం అన్నది అసలు అని? నిజంగా వాళ్ళని అడిగితే అడుక్కోవడమే అవుతుంది అది. గాజులు మీరు ఒకవేళ వాళ్ళు ఇవ్వను అన్నా కూడా, అంటే ఇస్తాను అని మనసులో అనుకున్నా కూడా వాళ్ళకి ఒక బాధతోటి ఇస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతిదీ ఖర్చుతో కూడుకున్నదేనండి. సంక్రాంతి వచ్చిందంటేనే బట్టలకని, పిల్లలకి బోల్డంత ఖర్చులు ఉంటాయి, పిండి వంటలకని. ఏది డబ్బులతో మనకి రాదు కదా, డబ్బులు లేకుండా అయితే రాదు కదా. డబ్బులు లేకుండా ఏ వస్తువు వస్తుందండి? ఏ వస్తువు రాదు. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకుని ఈ సాంప్రదాయాల ముసుగులో మాత్రం ఇవన్నీ మాత్రం చేయకండి. చక్కగా మీకు ఎవరికైనా గాజులు ఇవ్వాలి అనుకుంటే నిజంగా ఒకవేళ గాజులు మీరు ఎవరి దగ్గరైనా తెచ్చుకోవాలి అనుకుంటే మీకు ఒకవేళ ఆ సెంటిమెంట్ మీకు ఎక్కువ వస్తుంది అని అంటే ఎవరికైనా లేని వాళ్ళకి దానం చేయండి. మిమ్మల్ని మీ ఫ్యామిలీని ఎప్పుడూ అలాంటివి కాపాడతాయండి. ఇట్లాంటి పిచ్చి సెంటిమెంట్స్ని మాత్రం అస్సలు ఫాలో కాకండి. ఎవరైనా చెప్పినా కూడా అసలు ఎంకరేజ్ మాత్రం అస్సలు చేయకండి. జై శ్రీరామ్.